రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. కమ్మనైన గట్టి గడ్డ పెరుగు వేస్తను, నువ్వు నంచుకోను ఆవకాయ ముక్క పెడతను. కమ్మనైన గట్టి గడ్డ పెరుగు వేస్తను, నువ్వు నంచుకోను ఆవకాయ ముక్క పెడతను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ. రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. పంచదార వేసి వేడి వేడి పాలు ఇస్తను, ఆ ఉట్టి మీద మీ గడంత నీకే పెడతను. పంచదార వేసి వేడి వేడి పాలు ఇస్తను, ఆ ఉట్టి మీద మీ గడంత నీకే పెడతను. జొన్న రొట్టి మీద పండు కారమేస్తను రామ, జొన్న రొట్టి మీద పండు కారమేస్తను రామ. నువ్వు నంచుకోను ఉల్లిపాయ ముక్క పెడతను, నువ్వు నంచుకోను ఉల్లిపాయ ముక్క పెడతను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ. రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. భక్తితోటి కొసరి కొసరి వడ్డించెదను, నువ్వు కడుపు నిండా తింటే నా కళ్ళ చూస్తను. భక్తితోటి కొసరి కొసరి వడ్డించెదను, నువ్వు కడుపు నిండా తింటే నా కళ్ళ చూస్తను. చేయి కడిగి మూతి తుడిచి సేవ చేతును రమ, చేయి కడిగి మూతి తుడిచి సేవ చేతును రమ. నువ్వు సేద తీర పడుకుంటే కాళ్ళు పడతను, నువ్వు సేద తీర పడుకుంటే కాళ్ళు పడతను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ. రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ.
మల్లెపూల మాల వేసి హారతిస్తను, మల్లెపూల మాల వేసి హారతిస్తను, నిన్ను పల్లకిలో ఊరేగించి భజన చేస్తను, నిన్ను పల్లకిలో ఊరేగించి భజన చేస్తను. నీరాక మాకెంతో హాయి ఓ శ్రీరామ, నీరాక మాకెంతో హాయి ఓ శ్రీరామ, నీ దయ ఉంటే మా బతుకు హాయి హాయి, నీ దయ ఉంటే మా బతుకు హాయి హాయి. రామయ్య మా ఇంటికి రా దండమెడతను, వెన్న పూస వేసి వేడి వేడి బువ్వ పెడతను. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జానకి రామ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.